Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. సో ఏదైతే అల్లు అర్జున్ గారి ఇష్యూ ఇష్యూ ఏదైతే టూ డేస్ నుంచి అవుతుందో, ఈవెన్ దాని అదే ఆ సిచ్యువేషన్ని, ఆ ప్రస్తావనని అక్బరుద్దీన్ ఓవైసీ గారు అసెంబ్లీలో లేవనెత్తడం జరిగింది. దాన్ని కంటిన్యూషన్గా రేవంత్ రెడ్డి గారు నిజంగా ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ దాకా ఆ సిచ్యువేషన్స్ గురించి మాట్లాడడం జరిగింది. సో ప్రసాద్ కేఎస్ ప్రసాద్ గారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారు. సో సార్ మాటల్లో విందాం, ఇది వాస్తవం అవాస్తవం, అసలు ఏం జరిగింది, సార్కి ఏమనిపించింది అని సార్ మాటల్లోనే మనం తెలుసుకుందాం. నమస్తే కేఎస్ ప్రసాద్ గారు.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, ఒక టూ డేస్ నుంచి ఇష్యూ అవుతుంది. ఇష్యూ అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రస్తావన వచ్చి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఇంకోటంటే అల్లు అర్జున్ గారు మాట్లాడారు. ఇంకోటంటే ఏసీబీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దాన్ని స్పందించడం జరిగింది. విజువల్స్ కూడా, సీసీ ఫుటేజ్ విజువల్స్ కూడా మొత్తం ఎండ్ టు ఎండ్ మనం మీరు చూశారు. మీకు యాక్చువల్గా మీకు ఏమనిపించింది?
ఒళ్ళుపోయి కాలం పోత్రం అని ఉంటాయి చూడండి, అవి సినిమా హీరోలకు ఉంటే తగ్గించుకోమని చెప్పాలి. అదే గౌరవ ఏసీపీ గారు కూడా అదే చెప్పారు, విష్ణు గారు. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక అనుకోని సంఘటన ఏదైతే జరిగిందో అక్కడ ఆయన యొక్క ప్రవర్తన, పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగితే చూడండి మూడో కంటికి తెలియదు అన్నట్టుగా, మన నటులం కాబట్టి దేనైనా నటించి వచ్చి ఏదైనా చేసి వచ్చి అన్న భ్రమలో ఉన్న అల్లు అర్జున్కి పొరలు విడిపోయి, ఎట్లా అంటే సినిమా ఆద్యంతం చూసే కార్యక్రమానికి సినిమా హీరోటిక్గా నేను పోలీసు వాళ్ళు వచ్చి చెప్పినా ఏం కాదు నేను చూస్తాను తర్వాత వెళ్తాను అని చెప్పిన ఉదంతం. తర్వాత ప్రాణ నష్టం జరిగినప్పుడు ఆ లీగల్ టీం అట వెళ్ళి చూడకూడదని చెప్పారట. మరి లీగల్ టీం అన్నీ చెప్పాలి కదా పనికొచ్చిన మాటలన్నీ. తర్వాత ఇంకోటి ఏంటంటే నీకు సంబంధించిన విషయంలో గౌరవ న్యాయస్థానం ప్రతిస్పందించి నీకు బెయిల్ ఇచ్చింది. అంటే పంచేంద్రియాలు మూసుకుని ఇంట్లో కూర్చోమని, అర్థమైందా? అంతేకాని చెలరేగిపోయి తిరిగి ముఖ్యమంత్రి గారికే కౌంటర్ ఇచ్చేంత స్థాయి, లేదంటే ముఖ్య గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్కే కౌంటర్ ఇచ్చేంత స్థాయి వాళ్ళని బ్లేమ్ చేస్తామంటే బట్టలు ఓడదీసి నిలబెట్టి ప్రెస్ మీట్ పెట్టారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
అవును.
తర్వాత ప్రతిదానికి ఓ పాతిక లక్షలు మేము ఇచ్చేస్తాం, హాస్పిటల్ ఖర్చులు భరిస్తాం అని చెప్పిన దానికి గౌరవ కమిషనర్ గారు ఆనంద్ గారు కూడా డబ్బులు ఎవరికి అక్కర్లేదు, పైకి వెళ్ళి పక్కెళ్ళి ఆడుకోండి, ప్రభుత్వం can take care of our situations అని హాస్పిటల్ ఖర్చులు కానీ లేదా వాళ్ళకి కాంపన్సేషన్స్ కానీ ప్రభుత్వం ఇస్తారని చెప్పి సినిమా ఫోటోగ్రఫీ మినిస్టర్ ఇవ్వడం. ఇక్కడ దీంట్లో మీరు ఒకటి గమనించండి సార్, ఫస్ట్ థింగ్ ఏసీపీ గారు ఎప్పుడైతే లోపలికి వెళ్ళి వాళ్ళకి జరిగిన సంఘటన వివరించే కార్యక్రమంలో ఒక పనికిమాలిన మేనేజర్ గారు ఆడికి ఎవడిచ్చాడు ఆ డిస్క్రిప్షన్. రెండోది ఆ దున్నపోతులాంటి బౌన్సర్లు పెట్టి నాకు కశ్మీర్లో తప్ప ఎక్కడైనా నాకు నివసించే హక్కు రాజ్యాంగం కల్పిస్తే అడవడండి మమ్మల్ని తోయడానికి, అందరినీ ప్రజలను తోయడానికి.
ఈవెన్ పోలీసులు కూడా తోసే తోసారు అన్నట్టుగానే ఉంటుంది.
అదే చెప్తున్నాను, వాడికి ఎవడిచ్చాడు ఆ బౌన్సర్ గారికి, ఆ దున్నపోతు గారికి ఇచ్చిన డిస్క్రిప్షన్స్ ఎవరిచ్చారు? ఇక్కడ ఆల్రెడీ ఈ మంచు కుటుంబం ఆ దిక్కుమాల బౌన్సర్లు గలాబాతో సస్తున్నారు, రోడ్డు మీద పడి ఏడుస్తున్నారు కదా. ఈ దరిద్రవంతుడికే కారణం వాళ్ళని తెలిసినప్పుడు యాభై ఐదు మందిని దొన్నపోతులు అటు తీసుకొచ్చి అందరిని తోసేసి వీళ్ళు పనులు కానిచ్చుకుంటారా? ఫస్ట్ థింగ్ పోలీసు రిజెక్ట్ చేసిన విషయం ఎందుకు మాట్లాడలేరు?
తెలుసా మీకు? ఆయన బాగా కాన్వాయ్ నుంచి బయటకు వచ్చి దండాలు పెట్టి వెళ్ళిన దానికి పోలీస్ రిజెక్టెడ్ నో అని.
హ్మ్. సార్ ఇక్కడ వాళ్ళు ఏ క్వశ్చన్ చేస్తున్నారంటే అక్కడ పోలీసులు రిజెక్ట్ చేశారు కదా, సో పోలీసు గేట్లు ఎందుకు అక్కడే అల్లు అర్జున్ గారిని అక్కడే ఆపేయచ్చు కదా, ఎందుకు డో గేట్లు అన్ని తీశారు అన్నట్టు క్వశ్చన్ చేస్తున్నారు.
మరి చెప్తుంది అదే కదా sir, theatre they have take సినిమాలో చూడండి, పోలీస్ స్టేషన్లో వెళ్తానేమో ఇవన్నీ చూపిస్తుంటారు కదా వాళ్ళు, అలాంటి ఫాల్స్ ఇల్యూజన్లో బతుకుతూ ఉంటారు సినిమా వాళ్ళు.
హ్మ్. ఓకే.
మీకు అర్థమవుతుందా? ఇదే గౌరవ అది. అందుకే మీరు పూర్తిగా వినండి ఆద్యంతం. ఏసీపీ గారు లోపలికి వెళ్ళి చెప్తే ఆ మేనేజర్ ఎవడో ఉన్నాడు, ఆ మేనేజరు ఆ దొన్నపోతూ అడ్డేశారట, ఆయన కూడా వెళ్ళనివ్వకుండా.
హ్మ్.
తర్వాత డీసీపీ గారు కిందకు వచ్చి ఇంత జరుగుతుంటే ఏందా లోపల తమాషాలు చేస్తుంటారా ఇంటి బొమ్మలు అని చెప్పి గట్టి గసిరితేనట. ఏసీపీ గారు మళ్ళీ వాళ్ళందరినీ తోసుకుంటూ వెళ్ళి చెవిలో చెప్పారట, బాబు ఇలా ప్రాణ నష్టం జరిగింది వెళ్ళిపో బాబు అంటే, నేను సినిమా అంతా చూసి వెళ్తాను తగ్గేదే లేదని. సినిమా అయిన తర్వాత కూడా మళ్ళీ బయటికి ఆ ఓపెన్ టాప్లోకి వచ్చి చేతిలో వేవ్ చేసుకుని వెళ్ళాడు.
హ్మ్.
పొరపాటున రిటర్న్లో కూడా అలా తొక్కేసినట్టు జరిగి ఇంకో ప్రాణం పోయి ఉంటే, ఆల్రెడీ ప్రాణం పోయిన దానికి గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ సిపిఆర్ చేసి ఆ పిల్లాన్ని బతికించాడు.
ఓకే.
నిన్న ఆయన కోమాలోంచి ఆ చిన్నపిల్లని బయటకు వచ్చాడు.
చూసాం. చూసాం.
ఒక తల్లి ఒక కుటుంబానికి ఎలా దిక్సూచిలో ఉంటుందండి, అలాంటి తల్లే లేని కుటుంబం కింద ఆ చిన్నపిల్లలు ఆయన వాళ్ళ గురించి ఏదైనా కన్సర్న్ ఉందా? జగత్ బాబు వెళ్ళాడు, బన్నీ వాసుకి చెప్పాను వెళ్ళాడు, ఉరవై వీరంతా.
హ్మ్.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఎవరు వెళ్ళమన్నాడు after rejected by the respect police department? రెండోది, నీకు ఆ విధంగా ఓపెన్ టాప్లో వెళ్ళకూడదని చెప్తుండే కూడా నువ్వు ఏమవుతుందో చూద్దాం అనుకుంటే ప్రాణం పోయింది అక్కడ.
అవును.
నువ్వు సినిమాలో నటించే హీరోవి, బట్ నిజ జీవితంలో ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న హీరో గౌరవ ముఖ్యమంత్రి గారు. నాకు తెలియక అడుగుతాను, వీళ్ళు అశ్విని దత్ ఒకడు, ఈ మురళీమోహనుడు ఓవర్ యాక్షన్ బ్యాచ్ ఉన్నారు కదా ఏరియాలో. ఈ అశ్విని దత్ అలిగి నేను ఇంకా ఆంధ్రప్రదేశ్లో సినిమాలు చేయను, హీరోలు అంటే ఇలా చేతులు కట్టుకుని వెళ్ళాలా అని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానం చేశారు కదా అప్పుడు. ఏ రమ్మని ఇప్పుడు రమ్మని మానవని ఎందుకు మాట్లాడారు ఇలాంటి విషయాల్లో?
హ్మ్.
ఓ పోయే కదా ఎగేసుకుని సంఘీభావాలు ప్రకటించుకుంటావు. ఎందుకంటే మూలాలు ఇక్కడ కుబుసాలు కదిలిపోతాయి ఒక్కొక్కడికి, ఆస్తులు అవన్నీ సురక్షితంగా పెట్టుకుని గోపెట్టలో ఉన్నారు ఇక్కడ. వీళ్ళకి ఏంటంటే నిన్న ఇంకోటి విష్ణు గారు ఏసీబీ గారు చాలా బ్రహ్మాండమైన మాట మాట్లాడారు.
హ్మ్.
లీజులు తీసుకుని సంవత్సరాల తరబడి మా ప్రజా ఆస్తుల మీద బతుకుతున్న వీళ్ళు జూబ్లీ హిల్స్లోను బంజారా హిల్స్లో తమ ఏ పద్మాల స్టూడియో ఏదండి, ఏది పద్మాల స్టూడియో రియల్ ఎస్టేట్లు చేసుకోవడానికి ఇస్తారు లీజులో.
యెస్. హ్మ్.
ఇవి వాస్తవాలు. వీళ్ళకి ఏంటంటే సార్, నేను మీకు జాగ్రత్తగా గమనించండి, గతంలో వెంకన్న స్వామిని కూడా వెంకన్న చౌదరి మావాడు వీళ్ళు బొరతిరుడు మాట్లాడి చంద్రబాబు గారు పిలిచి క్లాస్ పీకింది మర్చిపోయినట్టుకున్నారు.
చౌదరి. హ్మ్.
వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు గతంలో చాలా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆడిపోసుకుంటూ కాలక్షేపం చేసుకున్నారు ఐదేళ్ల పాటు. ఇప్పుడు వీళ్ళు ఎప్పుడైతే బెనిఫిట్స్ వాళ్ళు తొక్కాలే తోటకూర గెట్అవుట్ అన్నాడు రేవంత్ రెడ్డి గారు, నిజమైన ప్రజాస్వామ్య హీరో అతను.
అవును.
ఆ మాటకి ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అలక అశ్విని పోతారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి. వాళ్ళు రాబాబు అమరావతి అభివృద్ధి, విశాఖలో ల్యాండ్లు ఇస్తామని చెప్తారు కదా, అప్పలంగా ఎత్తుకుపోతారు. ఏముంది ఈ రోజుల్లో నాలుగు గంటల పాటు దిక్కుమాల స్టూడియోలు కట్టడం పెద్ద ఎంత అంత గ్రీన్ మ్యాటే.
అవును.
వాళ్ళ దగ్గర ఎప్పుడు ట్రాన్స్పరెన్సీ ఉండదు సార్, మీరు గమనించండి.
మహా అయితే ఓ డైరెక్టర్, ఓ హీరో, ఓ హీరోయిన్, లేకపోతే ఓ ప్రొడ్యూసర్ ఏదో బాగుపడ్డారు అంటారు. వందల కోట్ల సినిమాలు అని చెప్పి రాత్రి రాత్రి మొత్తం ఒకే రోజులో వసూలు చేస్తారు మన దగ్గర సినిమాకి పెట్టిన ఖర్చు. ఈ బిజినెస్ మోడల్ ఎవరికి చేత కాదు అనుకుంటున్నారా? ఈ బిజినెస్ మోడల్ ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ ఉండదు కదా, ఎంత ఖర్చు పెట్టారో తెలియదు. ఇప్పుడు మనం ఈ గ్రీన్ మ్యాట్లో ఇంటర్వ్యూ చేసాం, మీరు వెనకాల పుల్లు సింహాలు పెట్టిన దానికి ఇవాళ ప్రసాద్ గారి ఇంటర్వ్యూ లక్ష రూపాయలు ఖర్చు అయిందంటే అని అర్థం ఉందా దానికి?
లేదు లేదు లేదు.
ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. అట్లా ఈ సినిమాలు తీసేవన్నీ పకోడీ సినిమాలన్నీ నూటికి తొంభై ఫెయిల్యూరే ఉంటాయి. ఒకటి ఐదారు సంవత్సరాలకు ఒక సినిమా ఇస్తారు. అసలు నీకు మీకు ఇంకో విషయం చెప్తాను సార్, ఆనాటి మహనీయులు రామారావు గారు కానీ, కృష్ణ గారు కానీ, లేకపోతే నాగేశ్వరరావు గారు కానీ, శోభన్ బాబు గారు కానీ, ఇలాంటి పెద్దోళ్ళు సినిమాల పరంగా దివిసీమ ఉప్పెన ఇలాంటివన్నీ వచ్చినప్పుడు స్వచ్ఛందంగా ఎన్నాళ్ళు మనం ఆదరించిన దేవుళ్ళు ప్రజలు అని చెప్పి ప్రజల కోసం ప్రతిస్పందించిన ఉదంతాలు చూసాం.
అవును.
జోలు పట్టి వీళ్ళు పోత్రాలు చెక్కులు రాసి ప్రభుత్వం మొఖాన్ని విసురుతారు. ఏదో వీళ్ళు వద్దురింపమాట మనకి. అసలు నాకు తెలిసి సామాజిక అవగాహన కల్పించి రాష్ట్రం అంతా చైతన్యపరచాలి అలాంటి వాళ్ళు. ఎందుకు ఒక ప్రాంతానికి కష్టం వచ్చింది, ఈ తుఫాను వల్ల ఇంత ప్రభావం సంతరించుకుందని. ఏది సామాజిక మాధ్యమాలు సార్ మీకు కూడా చెప్తున్నాను, పరాన్న జీవుల్లో సినిమా ఇండస్ట్రీ మొత్తం ప్రభుత్వం మీద ప్రజల మీద బతుకుతున్నారు వాళ్ళు. ఎలా తెలుసా? ప్రభుత్వం వీరికి రాత్రి రాత్రి బెనిఫిట్స్ వాళ్ళు తొక్క తోటకూర అని ఇచ్చి వీళ్ళు పెట్టిన డబ్బులు రాత్రి ప్రాఫిట్ మోడల్తో బయటికి రావాలి. అది ఎంత దిక్కుమాల సినిమా అయినా సరే. వీళ్ళు మళ్ళీ ప్రవచనాలు, ఆ ఈవెంట్లు ఆ శిల్పారామంలో ఎన్ని ఈవెంట్లు పెడతారండి? దానికి పోలీస్ ప్రొటెక్షన్. వీళ్ళు మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ గారు మా అన్నయ్య గారు యాక్సిడెంట్లో చనిపోయారు కాబట్టి మీరందరూ సంయమనం పాటించి దూర ప్రాంతాలకి జాగ్రత్తగా వెళ్ళాలని ప్రవచనాలు. ఎవరమ్మా మీకు పెట్టమంది? సినిమా తీశారు కదా, చూస్తారు కదా, ఆ రూపాయి అర్థం మీకే వస్తుంది కదా. They have taken as pre release event అంట. ఎవరండి వీళ్ళని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్లి ఫ్యాన్స్ అని పాప వాళ్ళ అమాయకులు ఏం తెలియదు వాళ్ళకి. వీడు ఏదో నిజ జీవితంలో ఉద్ధరించి ఊళ్ళేలేస్తాడు అనుకున్న భ్రమంలో బతికిస్తారు వాళ్ళని. ఇంట్లో ఏసీ రూమ్ నుంచి బయటికి రాడు, బయటకు వస్తే కారులో పోతాడు షూటింగ్ అంటే. ప్రజలకు కనీసం సామాజిక స్థితిలో ప్రభావితం చేసే అంశాలతో కూడా ఉండవు. డైలాగులు మీకు తెలుసా? నేను నీతో ఖబర్దార్ అన్న డైలాగ్ ఉంటుంది ఇలా చిటికలేసి. అది ఎలా ఉంటుంది తెలుసా? స్క్రిప్ట్ చూసారు ఎప్పుడైనా? నేను ఒక సెంటెన్స్,
నీ
నీతో ఇంకో సెంటెన్స్, ఖబర్దార్. మనం ఏంటి నేను నీతో ఖబర్దార్ అన్న మాట మాట్లాడతాం. అందుకే మీరు చూడండి, ఆ నిజ జీవితంలో స్టేజ్ మీదకి వచ్చి అబదబ జబ్బ చూస్తున్నాం కదా, స్క్రిప్ట్ లేకపోతే మధ్యలో పద్యాలు, నాన్నగారు అనుకుని దీర్ఘాలు, ఇవన్నీ కామనే కదా.
అవును అవును.
వీళ్ళు ఒరిజినాలిటీస్ గురించి మాట్లాడమంటే ఎవరైనా మాట్లాడతారు. వీళ్ళు వాస్తవానికి వదిలి నేల విడిచి సాము చేసే ఒక వ్యవస్థ అది. వాస్తవానికి దగ్గరగా ఉండరు. ఇంకోటి ఏంటంటే సార్, వీళ్ళకి ఒక డిఫరెంట్ కల్చర్, బౌన్సర్లతోనూ వీళ్ళు ఏదో పెద్ద యాజిఫ్ అన్నట్టు.
ఎస్.
వేర్ ఇక్కడ మీకు ఎన్స్ ఫోర్త్ ఈ బౌన్సర్లతో ప్రజల్ని నియంత్రిద్దాం అన్న కాన్సెప్ట్కి never ever entertain that.
Okay.
And ప్రభుత్వం నీడ్స్ టు ఫుట్ డౌన్. ఎందుకంటే సామాజిక మాధ్యమాల్లో వీళ్ళు చేస్తున్న హల్చల్లు, ఈయన చెప్తున్నాడు పోలీస్ డిపార్ట్మెంట్ని ముఖ్యమంత్రిని ఎలా పడితే వాళ్ళు ట్రోల్ చేస్తుంటే సంయమనం పాటించడానికి పిలుపునిస్తాడా? ఏ నీకైనా ఫ్యాన్స్ ఉంటారు? అందుకే ఉస్మానియా యూనివర్సిటీ కుర్రలు ఎలా వచ్చారు?
అవును.
జేసీ కుర్రలు మామూలుగా ఉంటారా?
ఒక ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన బాధ్యత ఒక గౌరవ ముఖ్యమంత్రి తీసుకుంటున్నప్పుడు ఏంటి వీళ్ళకి అలకలు? గత ముఖ్యమంత్రిని చేతులు కట్టుకుని వెళ్ళాలా? ఏ చేతులు కట్టుకోకపోతే ముఖ్యమంత్రికి చైర్కి రెస్పెక్ట్ ఇవ్వాలి మనం.
ఎస్.
ఏంటి కార్ తీసుకెళ్లి లాబీలో పార్క్ చేస్తారా? తీసుకెళ్ళి డైరెక్ట్ గా ఆ పోర్టుగోలో ఏమి నాలుగు అడిగేది మరి వాళ్ళ ఫిట్నెస్ ఫ్రీ కదా మన మురళీమోహన్. ఎనభై తొంభై ఏళ్ళు వచ్చినా ఇంకా పిరమిడ్లు పెట్టుకోవాల్సిన దగ్గర కూడా వాళ్ళే మనకి హీరోలు కదా. ఏ నాలుగు అడుగులేరు. ఏ మీ ఇంటికి నేను కారు తీసుకొచ్చి పోర్టుగోలో పెడతానండి ముఖ్యమంత్రికి ఏ ప్రోటోకాల్స్ ఉండవా?
లేదు.
అంటే వీళ్ళు ఏంటంటే రాజకీయ పరంగా కులపరంగా శాసించే స్థాయికి ఎదిగిపోయారు వీళ్ళు. ఎదిగి శాసిస్తున్నంత సేపు కుషామత రాజకీయాలు అన్నమాట.
సార్ ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఏమంటున్నారంటే ఒక
సార్ అల్లు అర్జున్ గారు చేసింది హండ్రెడ్ పర్సెంట్ బ్లండర్ సార్. ఎందుకంటే ఒక ప్రొవకేషన్ ప్రెస్ మీట్ పెట్టడం గంటన్నర లేటు, సారీ సారీ అని నా మహానటి సావిత్రిలా నటించుకుంటూ ఏంది ఏం చెప్తున్నావు? పోలీస్ ట్రాన్స్పరసీ అన్నది pin to pin power point presentation ఇచ్చి చూపించారు ఓ డీసీపీ గారు, ఏసీపీ గారు, గౌరవ కమిషనర్ గారు.
అవును.
ఎక్కడ సమాధానం చెప్పాలి ఇప్పుడు? ఇప్పుడు ఎవరైనా ప్రెస్ మీట్ చూద్దాం. ఏంటంటే లీగల్ టీం నియంత్రించిందా ఆయన దగ్గరికి వెళ్ళి చూడకూడదు ఉండడానికి? ఏ లీగల్ టీం ఇంత గడ్డెట్టి నీకు చెప్పలేదా? ఏ తమాషాలు కొంచెం సబ్ జ్యుడిషియల్ ఉన్న దాంట్లో నీకు ఎవరో ప్రెస్ మీట్ పెట్టడం? అంటే వీళ్ళు తోపులన్నమాట ముఖ్యమంత్రిని మళ్ళీ అందరూ చుట్టపోలే.
సార్ ఇక్కడ ఇదే అల్లు అర్జున్ గారు ఒక ఆడబిడ్డ చనిపోయింది, ఒక వ్యక్తి చనిపోయారని నాకు ఎటువంటి సమాచారం ఇవ్వలేదు, సమాచారం ఇచ్చి సమాచారం ఇచ్చిండంటే నేను కనీసం
అదే చెప్తున్నాను, అది అబద్ధం, అదే అబద్ధం. ఎందుకు అబద్ధం అంటే గౌరవ ఏసీపీ గారు డీసీపీ గారు ఇన్స్ట్రక్షన్స్ తో చెవులో చెప్పొచ్చాడు. అతను he didn't even bother for it. అది తప్పని చెప్తున్నా. ప్రతిస్పందించడం అంటే అక్కడికక్కడ స్పాంటేనియస్ గా సినిమా ముఖ్యం కాదండి, ప్రాణం పోయిందనే హాస్పిటల్ పరిగెట్టాల, దాన్ని ప్రతిస్పందన అంటారు. ఇవాళ ఎవరో చెప్పాడు నాకు అక్కడ పొద్దున్న డిబేట్ లో, ఏ లెవెల్ గా ఉన్నాండి, ఏ లెవెల్ అంటే సెంట్రిక్ గా హీరో పరంగా ఆయన చుట్టే ఇదంతా జరిగి ప్రాణ నష్టం ఆయన వల్ల జరిగింది. అది ఆయన పేరు ఏ లెవెల్ పెట్టచ్చు, ఏదో ఏ ట్వంటీ పెట్టచ్చు, that is not the business.
Okay sir ఇక్కడ ఏమంటున్నారంటే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు కదా అల్లు అర్జున్ గారిది, అసలు ఆయన ఆ సిచ్యువేషన్ ఆ జరిగి
ఇది ఒకటి చేయండి, అలా దర్శనం కర్ణాటకలో కదా వెళ్ళి పొడిచి చంపేమనండి, అదొకటి మిగిలింది ఇంకా. సార్ ఒక ప్రాణహాని అన్నది ప్రత్యక్షమైన పరోక్షమైన బాధ్యత చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్.
ఎస్.
సెన్సిటివిటీ చాలా ఇంపార్టెంట్. ఏ లేకంటే మోహన్ బాబు లేదా ఎగేసుకుని పోయాడు కదా, మైక్ ఇచ్చుకుని కొట్టే బుర్రబద్దలు కొట్టి పోయాడు కదా ఆయన పరామర్శకి. వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయండి అంటే వీళ్ళకి ఇవాళ ఆవేశకావేశాలు ఉంటాయి, అటువంటి చెత్త తాగి తిని దానివల్ల వచ్చే రిప్రకేషన్స్కి ఇలా బిహేవ్ చేస్తారు. అన్ని తగ్గిన తర్వాత శాంతమూర్తుల మహానటి సావిత్రులు నటిస్తారా? ఏ ప్రజలతోనా? ప్రజాస్వామ్యంలో ఇక్కడ అందరూ గుడ్డి గుర్రాన్ని పొలుతోవడానికి వ్యవస్థలు ఉంటాయనుకుంటున్నారా? First time police department the way they reacted, నేను మూడు సెల్యూట్లు పెడుతున్నాను వాళ్ళకి. That's the way they should respond. చచ్చినట్టు ఉంటారు, కూర్చుని పేర్లే పడి ఉంటారు, తోలు మందం ఉంటే తోలు తీస్తామని చెప్పాడు ఏసీపీ గారు. ధన్యవాదాలు ఆయనకి. ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్ వీళ్ళకి సూపర్లేటివ్ డిగ్రీస్? ఎక్కడి నుంచి వస్తాయి డిస్క్రిప్షన్స్? ఏమంటే జాతీయ స్థాయిలో అవార్డు వచ్చింది, అవార్డు వస్తే నీ సంస్కారానికి వచ్చింది, ఆ సంస్కారం నిలబెట్టుకోవడానికి రావాలి.
ఒక స్థాయి ఎదిగిన తర్వాత ఏం చెప్తున్నాడు? సినిమా ఇండస్ట్రీ అలా బ్రహ్మాండమైన డైలాగ్, ఏ అడుకో తీసుకెళ్తానంటే ఎక్కడ ఉన్నాడు? ఏంద్రా మీరు తీసుకెళ్ళేది నాకు అర్థం అవ్వదు. పది మంది చూసి సినిమా చూసి హిట్లు చేస్తే మీ బతుకులు ఉన్నాయి, లేదా ఎవరి మీద వెళ్తా? వాస్తవానికి దగ్గరగా ఒక విషయం చెప్తున్నాను సార్. ఒక తెలుసో తెలియకో పొరకనో పొరపాటునో గ్రహపాటునో ప్రాణ నష్టం జరిగిన తర్వాత మనం అహంకార కుచించ భావాలతో ప్రవర్తిస్తే చాలా తప్పది. You need to show your decorum. Bunny Vas వెళ్ళాడు, జగపతి బాబు వెళ్ళాడు, ఎవరు వెళ్తే మాకేందిరా భయ్?
సార్
ఏసీపీ గారు, కమిషనర్ గారు ఏం చెప్పారు? ఎవరు డబ్బులు ఇవ్వక్కర్లే, we know to take care of that patient, we know to take care of their family. ప్రభుత్వం ఆల్రెడీ ఉందండి, సిస్టమ్కి సపోర్ట్ చేయండి సార్. సిస్టంలో మీరు ప్రశ్నిస్తానంటే how dare is? ఏ ఏ ప్రాతిపదిక మీరు ప్రశ్న పెడతారండి? ఎవరు ఎదిరించడానికి? పోలీస్ డిపార్ట్మెంట్ని ఆక్షేపించడానిక? గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆక్షేపించడానిక? అంటే వీళ్ళకి జగన్మోహన్ రెడ్డిని గతంలో ఏమన్నా చెల్లుబాటు అయింది కదా మా ముసలోళ్ళు, ఇంక నేను కూడా రెడీ అయిపోతాను అన్నమాట. ఇదే మార్గదర్శకాలు, దీనికా జాతీయ అవార్డులు. మీరు సినిమాలో నటిస్తే హీరోలు, వాస్తవానికి రియల్ హీరోస్ వాళ్ళు ముఖ్యమంత్రులు అంటే
ఎస్
ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రజల మన్ననలు కొనుక్కు వాళ్ళు ప్రజల మన్ననలు కోరుకొని వాళ్ళకి సౌకర్యవంతంగా ప్రజాపాలన అందించిన వాళ్ళు నిజమైన హీరో.
ఎస్
ఎవరు వీళ్ళంతా? నాలుగు రంగులు వేసుకుని నాలుగు స్టెప్పులు వేస్తే వాళ్ళు హీరోలు. మేము కన్సిడర్ చేయాలంటే మీకు ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళతో తలగా బాధించుకోండి మీరు. వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఎలా ఉంటారో తెలుసా? నేను పవన్ కళ్యాణ్ గారు అక్కడికి మన్యం జిల్లాలకు వెళ్తే అక్కడ ఆయన చేయవలసిన పని కూడా ఆటంకం కలిగిస్తూ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి స్లోగన్స్ ఇస్తున్నారు. ఆయన చెప్పాడు నేను డిప్యూటీ సీఎం అయ్యాను రాబాయ్ అని. అంటే వాళ్ళకి ఉన్న అవగాహన కూడా వాళ్ళకి ఉండదు. అంటే they want to see them in a pedestal, అంతే. ఆ పెడస్టల్లోనే ఉంటారు వాళ్ళు, ట్రాన్స్లో వాళ్ళు ఉంచుతున్నారు. కారణం వీళ్ళే. వాళ్ళు అలా భ్రాంత భయభ్రాంతులకు గురి చేయడం మానేసి ఒక భ్రమంలో బతికేలా చేసే పరిస్థితి ఉంటే భయభ్రాంతులు దేనికి? వ్యవస్థలు గౌరవం ఇవ్వడం, గౌరవం ఇవ్వకుండా ఈ దొంగపోతలు పెట్టుకుని బౌన్సర్లు పెట్టుకుని తోచేస్తాం, చంపేస్తాం, పొడిచేస్తాం అంటే ప్రజాస్వామ్యం మాకు ఇచ్చిన హక్కులండి అవి. మేము ఎక్కడైనా నివసించవచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. మా హక్కులకి భంగం కలిగించిన దాని మీద బాధ్యత లేకుండా నీకొకరికి నీకు నీ కుటుంబానికి స్వాగత మార్గాలు ఇచ్చుకో ఏర్పాటు చేసుకుంటావు అంటే theatre is a common thing for everybody. ఆ కామన్ యాక్సెస్ నువ్వు ఎవరు డినై చేయడానికి, కామన్ యాక్సెస్ డిస్ట్రాయ్ చేయడానికి ఎవరు మీరు? మీకు అర్థమవుతుందా? అక్కడ మీతో పాటు పది మంది లోపలికి వెళ్ళే వెసులుబాటు ఉన్న దగ్గర నువ్వు నియంత్రిస్తానంటే ఎట్లా? ఏ ప్రాతిపదిక మీద? పోనీ ఆ చనిపోయిన అమ్మాయికి టికెట్ లేదంటే టికెట్ ఉంది. సేఫ్ ఇన్స్టెంట్ టికెట్ లేని వాళ్ళు అక్కడ గుమ్ము కూడా పొరపాటు జరిగింది అనుకోవడానికి కూడా లేదు కదా.
అవును.
టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళే ప్రాసెస్ లో కనీస రక్షణ కల్పించలేకపోతే These to be questioned.
అవును.
ఈ క్వశ్చన్ చేస్తే తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. ఏమంటే జాతీయ అవార్డు వచ్చింది కదా, ఏం జాతీయ అవార్డు వస్తే జాతీయ అవార్డు వస్తే ఇష్టం వచ్చిన పని చేయాలని రూల్ ఉందా?
లేదు.
ప్రజాస్వామ్యాన్ని మానవ హక్కులకి ఉల్లంఘన భంగపాటు కలిగించే హక్కులు ఇచ్చారా మీకు జాతీయ అవార్డులు ఇచ్చి?